శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. ఆగండి కొంచెం. ఒక అరణ్యాన్ని చూసిన శ్రీరాముడు ఈ అరణ్యం ఏమిటి, దీని కథ ఏమిటి అని అడగగానే విశ్వామిత్ర మహర్షి ఇలా బదులిచ్చాడు. ఈ అరణ్యం ఇప్పుడైతే భయంకరంగా ఉంది, పూర్వం ఇంద్రుడు వరం పొంది ఈ అరణ్యం ఎంతో శోభిలింది. కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ సుకేతుడు అనే ఒక ఆయన కొడుకు కోసం బ్రహ్మని మెప్పించి తపస్సు చేశాడు. ఆ తపస్సును మెచ్చుకున్న బ్రహ్మ, నీకు కొడుకు ప్రాప్తి అయితే లేదు, కూతురు ప్రాప్తి ఉంది, ఆ కూతురు వంద ఏనుగుల బలం కలిగి ఉంటుంది, ఆమె యక్షిని అని వరమిచ్చి మాయమైపోయాడు బ్రహ్మగారు. రాక్షసుడిని వివాహం చేసుకుంది, ఆయనే సుందుడు. కానీ సుందోపసుందులో సుందుడు కాడు, ఈ సుందుడు వేరే ఆయన. సుందుడు అనే ఒక రాక్షసుడిని వివాహం చేసుకున్న అనంతరం ఒకసారి అగస్త్య మహర్షి దగ్గరికి రాగానే ఆయన హుంకారంతోనే ఈయన బూడిదైపోయాడు ఈ రాక్షసుడు. అది తెలుసుకున్న తాటకికి ఎంతో కోపం వచ్చి, నా భర్త అయినా వాడిని నువ్వు సంహరించావు, నిన్ను నేను ఎలాగైనా చంపేస్తానంటూ ఆయన మీదకి గొడవకెళ్ళగానే ఆయన ఇలా శపిస్తాడు, నీవు రాక్షస లక్షణాలు కలిగి ఉన్నావు కాబట్టి ఇక నుంచి నువ్వు ప్రతి ఒక్క ప్రాణిని హింసించి తినేసేయి, ఇక నుంచి నువ్వు నరబా నరమాంస భక్షణ చేయుగాక అని శపించేశాడు. ఆయన శాపం ఇక్కడున్న మహర్షుల ప్రాణం మీదకి తీసుకొచ్చింది. ఇంకా అందరినీ రాముడు మౌనంగా ఉండడాన్ని గమనించిన విశ్వామిత్ర మహర్షి, పూర్వం విలోచ విరోచనుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయనకి మందర అనే ఒక కూతురు ఉండేది. ఆమె భూమిని తినేద్దాం అనుకుంది. అప్పుడు ఆ ఇంద్రుడు వచ్చి ఆమెని సంహరించాడు. అలాగే బృహస్పతి భార్య దేవతలందరినీ మింగేద్దాం అనుకుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన చక్రంతో ఆమెని సంహరించాడు. స్త్రీ అయినప్పటికీ అధర్మం అయితే ఆమెను సంహరించడం ధర్మమే నాయనా అని చెప్పగా మారు మాట్లాడకుండా శ్రీరామచంద్రుడు గురువాక్యంతో కర్తవ్యం అని ఆ తాటకిని సంహరించాడు. అనంతరం దేవతలందరూ వచ్చి మా విశ్వామిత్ర మహర్షి గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసి రాముడికి ఆశీస్సులు ఇచ్చారు. జై శ్రీరామ్. ఇవాల్టి కథ నాలుగో రోజు అయిపోయింది కదా. జై శ్రీరామ్ అని కామెంట్లో చెప్పండి. జై శ్రీరామ్.